హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ కాదు కాదు, నిన్న పొద్దున్న తీసుకొచ్చిన కూరగాయలండి ఇవి. కవర్లో అంతే ఉన్నాయి. నేను ఎప్పటికప్పుడు సర్దుదామని చెప్పేసి అనుకుంటున్నాను నిన్న మధ్యాహ్నం నుంచి కూడా, కానీ ఇంకా కుదరట్లేదనమాట. ఈరోజు పొద్దున్నే నేను రోజు పొద్దున్నే టిఫిన్ ఒకటే చేస్తాను కదా, నేను మధ్యాహ్నం పిల్లలు వచ్చే టైంకి వంట చేస్తాను. కానీ ఈరోజు ఏంటంటే వంట కూడా ఒకసారి చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. అంటే కర్రీస్ వరకు చేశాను అనుకోండి, అన్నం పిల్లలు వచ్చే టైంకి వండొచ్చులే అని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా కూరగాయలు అన్నీ కూడా తీసేసి వేటికి అవి సపరేట్ చేసేసాను. చీమలు పట్టేసాయండి ఒక రోజంతా, ఇంకా అలానే ఉన్నాయి కదా, దగ్గర దగ్గర 1.5 డే వరకు అలాగే ఉండేసరికి మరి ఎందుకు వచ్చినాయో ఏమో నాకు తెలియదు, చీమలు వచ్చేసినాయి. నేను కవర్ మొత్తం ఒక్కసారిగా గుమ్మరిచ్చంగానే చీమలు ఒక ఇంత కుప్ప అయితే పడ్డాయి అనమాట, చాలా ఎక్కువ వచ్చినాయి. ఇంకా వాటిని జాగ్రత్తగా చూసి కుడతనేలేండి, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కువ ఉన్నాయి అంటే కుడతాయి కదా. ఇంక అట్లా చిదివి నేను మొత్తం కూరగాయలన్నీ కూడా సర్దేశాము. ఈరోజు టిఫిన్ ఉప్మా చేద్దాము అని చెప్పేసి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, తర్వాత ఒక పొటాటో కూడా వేసానండి. తర్వాత క్యారెట్ అన్నీ ముక్కలు కట్ చేసి ఇక్కడ తాలింపు అయితే పెట్టేస్తున్నాను అనమాట ఉప్మా కోసం. పక్కన స్టవ్ మీద నేను ఈరోజు బంగాళదుంప ఏమంటారు కూర చేసి కాకరకాయ ఫ్రై చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. అందుకోసమే ఇక్కడ పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఒక పక్కన అది, ఒక పక్కన ఉప్మా, రెండు అవుతా ఉన్నాయి. అంటే కలిసి వస్తుంది కదా టైము, చేసి పక్కన ఎలాగో ఖాళీగా ఉంది కదా టైం అని చెప్పేసి బంగాళదుంపలు పొయ్యి మీద వేసేసాను. ఈరోజు అమ్మ వచ్చే విషయం నాకు తెలియదు అనమాట, చెప్పలేదు నాకు నేను పలానా రోజు వస్తున్నాను అని చెప్పేసి. ఇంకా నేనేమో నాకు తెలియదు కదా వచ్చే విషయం, నేను మామూలుగా నా పనులు నేను చేసేసుకుంటున్నా. నేను పనులు చేసుకుంటా ఉంటే వచ్చిందనమాట. ఇంకా వచ్చి కూర్చొని నేనే షాక్ అయ్యా, ఏంటి మా చెప్పను కూడా చెప్పలేదు వచ్చావు అని చెప్పేసి అన్నాననమాట. ఫోన్ లేదులే నాన్న బయటకు వెళ్ళాడు అని చెప్పేసి వచ్చింది. అంటే ఇంక ఊరేదో వెళ్ళాడంట పనుండి, ఇంకా ఫోన్ ఉండదు కదా అమ్మ దగ్గర, ఇంకా అందుకని ఫోన్ చేయటం కుదరలేదు. అప్పటికప్పుడు అనుకోని వచ్చిందంట. ఇక్కడ నేను కాకరకాయలు కూడా ఫ్రై చేస్తాను అని చెప్పాను కదా, ఇంకా మొత్తం కాకరకాయలు నీట్గా పైన గీర ఎక్కువ తీయనండి, కొంచెం లైట్గా తీసేసి ముక్కలు కోసి, మీకు తెలుసు కదా ఆల్రెడీ నేను ఎలా చేస్తాను కాకరకాయ ఫ్రై, ఇంకా అలానే చేస్తానన్నమాట. ఇంకా ఇక్కడ కట్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా అదే అమ్మ చెప్పింది నాకు, నేను అనుకోకుండా వచ్చానులే అని చెప్పేసి చెప్పింది. ఇంకా ఎందుకు చెప్తున్నానంటే ఉప్మా చేసేటప్పుడే ఇది అమ్మ ఉప్మాలో నేను బంగాళదుంప వేసాను కదా, బంగాళదుంప వేస్తే ఉప్మా కానీ కర్రీ కానీ సాంబార్ కానీ ఇంకా ఏమీ తినదనమాట. ఎందుకనంటే కాశీ వెళ్ళినప్పుడు ఏదైనా మనకి ఇష్టమైనది వదిలేసి రావాలి అని చెప్తారు కదా. అలా అమ్మ సపోటాను తర్వాత ఈ పొటాటో రెండు వదిలిపెట్టేసి వచ్చింది. అట్లా అప్పటి నుంచి కాశీ వెళ్ళొచ్చినప్పటి నుంచి ఇంకా తినట్లా బంగాళదుంప కానీ సపోటా కానీ. అంటే ఏదైనా ఒక వెజిటేబుల్ తర్వాత ఒక ఫ్రూట్ రెండు వదిలిపెట్టి రావాలని చెప్పారంట. అందుకని అలా వదిలిపెట్టి వచ్చింది. అయితే నిజానికి మనం వదిలిపెట్టి రావాల్సింది తినే ఫుడ్ కాదండి. తర్వాత తర్వాత ఇప్పుడు మనం చూస్తూ ఉంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు కదండి, వదిలిపెట్టి రావాల్సింది మనలో ఉన్న చెడుని ఏదైనా వదిలిపెట్టి రావాలి. ఇప్పుడు మనకి ఒక్కొక్కరిలో ఒక్కొక్క చెడు ఉంటుందండి, అందరికీ అంతా మంచి ఉండదు కదా. మనలో ఏదైనా ఒక బ్యాడ్ క్వాలిటీ ఉంది అని మనకు అర్థమైతే దాన్ని కాశీలో వదిలిపెట్టి రావాలంట. ఇప్పుడు కొంతమందికి కోపం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఎవరైనా ఏదైనా మంచిగా ఉంటే చూడలేరు అనమాట. అంటే నేను అంటున్నానని కాదు, ఒక్కొక్కరి ఫీలింగ్ అలా ఉంటుంది. అట్లా మనలో బ్యాడ్ ఏదైనా ఉంది అని మనకు అర్థమైతే దాన్ని మనం కాశీలో వదిలిపెట్టి రావాలంట. బ్యాడ్ థింగ్స్ ఏమైనా, బ్యాడ్ క్వాలిటీ ఏదైనా మనలో, అది తర్వాత తర్వాత ఏదైనా వదిలిపెట్టి రావాలి, ఏదైనా వదిలిపెట్టి రావాలి అని అంటే మనకి ఇష్టమైన ఫ్రూట్ వెజిటేబుల్ వదిలిపెట్టి రావాలి అన్నట్టుగా మారిపోయింది. ఇంక ఇప్పుడు అందరూ అలానే చేస్తున్నారు. అమ్మ కూడా ఇంకా నలుగురితో పాటు వెళ్ళింది కాబట్టి అలా పొటాటో వదిలిపెట్టి వచ్చిందంట. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే ఉప్మా అమ్మ తినడానికి లేదు, ఎందుకంటే నేను అందులో పొటాటో వేసాను కదా, రాగానే అమ్మ టిఫిన్ తినమా అని చెప్పేసి పెట్టిచ్చేసాను, నాకు గుర్తులేదు. ఇంకా తర్వాత తినేటప్పుడంట పొటాటో పీస్ ఒకటి వచ్చిందంట. వచ్చేసరికి ఏంది ఇందులో బంగాళదుంప వేసావా అనింది. అవును వేసానని అంటే ఇంకా తినకుండా అక్కడ పెట్టేసింది అనమాట. అంటే టిఫిన్ చేసి వచ్చానని చెప్పి చెప్పిందిలే కానీ ఇంకా తినింది కదా అని మనం గమ్ముగా ఎలా ఉంటాం చెప్పండి, ఇంకా మనతో పాటు పెడతాం కాబట్టి నేను అలానే పెట్టించాను. ఇంకా అమ్మ తినకుండా వదిలిపెట్టేసింది అనమాట. ఇక్కడ బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి, తొక్క కూడా తీసేసాను. కాకరకాయ ముక్కలు కట్ చేశాను కదా, అవి ఒక 2 సార్లు వేస్తాను అనమాట. ఫస్ట్ ఒక వాయి వేసాను, అవి వేగుతూ ఉన్నాయి, ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా ఇది కర్రీ కూడా చేసేద్దాము అని చెప్పేసి ఇది కూడా ఇంకా చేసేస్తున్నాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి పనులు అయిపోతూ ఉన్నాయి పొద్దున పొద్దున్నే. మధ్యాహ్నానికి అన్నం ఒక్కటే వండట్లేదండి, మధ్యాహ్నం వండేస్తాను పిల్లలు వచ్చే టైంకి. ఇంత హడావిడి ఎందుకు అని అంటే నాకు నిన్న కూడా నేను పొద్దున పొద్దున్నే వంట చేసేసా. పొద్దున్నే వంట చేస్తే నాకు పగలంతా కొంచెం ఎక్కువ టైం ఉంది అని చెప్పేసి అనిపించింది. ఇక్కడ ఏమైందంటే నేను డేషా పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసాను, స్టవ్ ముట్టించడం మర్చిపోయా.
స్టవ్ ఆన్ చేయకుండా పొయ్యి మీద ఆయిల్ పెట్టి ఏంటా చిటపట్లు ఆడట్లేదంటే ఎందుకు ఆడిద్ది? అయ్యో రామ.
ఏంటోనండి ఈ మధ్య కొంచెం మతిమరుపు ఎక్కువైపోయింది. స్టవ్ ఆన్ చేయకుండా ఎక్కడ మండిద్ది చెప్పండి. అదేమో కింద మంట రావట్లేదు, అది ఎంతసేపటికి చిటపట్లాడిద్ది కదా మనకి ఆయిల్ వేయంగానే, చిటపట్లాడట్లా ఏం లేదు, గమ్ముగా ఉంది. ఏంటా అని చూస్తే స్టవ్ నేను వెలిగించలేదు. ఇంకా తర్వాత స్టవ్ వెలిగించేసి తాలింపు పెట్టేసి బంగాళదుంప ముక్కలు కూడా వేసేసానండి. కొంచెం మగ్గనిస్తే లైట్గా కారం వేస్తే సరిపోద్ది అనమాట. ఇక్కడ రెండో వరుస కాకరకాయ ముక్కలు కూడా వేసి వేయించేస్తున్నా. ఇలా పొద్దున్నే నేను కర్రీస్ అవి చేసి పెట్టుకుంటే మధ్యాహ్నం నాకు పిల్లలు వచ్చే టైంకి టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే చాలా టైం ఉంది అని చెప్పేసి అనిపిస్తుంది. నేను నెక్స్ట్ ఇయర్ వేరే వీడియోస్ ఏమన్నా చేసుకోవాలంటే కొంచెం ఈజీగా ఉందన్నమాట. ఈ మధ్య మనం షార్ట్ వీడియోస్ కూడా షేర్ చేస్తున్నాం కాబట్టి మార్నింగ్ టైంలో నాకు ఈ కర్రీస్ అయిపోయినాయి అనుకోండి, మధ్యాహ్నం అన్నం ఒక్కటే కదా, మనం కడిగి పెట్టుకుంటే ఒక 10 మినిట్స్లో అన్నం ఉడికిపోయిద్ది, టెన్షన్ ఉండదు. పిల్లలు వస్తున్నారు వంట అవ్వలేదు వంట అవ్వలేదు, ఈ టెన్షన్స్ అన్నీ లేకుండా హాయిగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి పొద్దున పూట టిఫిన్ అను కర్రీ చేసేస్తే మధ్యాహ్నం ఈజీగా ఉండిద్ది అని చెప్పేసి అనుకుంటున్నాను. మరి ఎంతవరకు వర్కౌట్ అయిద్దో తెలియదు. నిన్న ఇవాళ 2 డేస్ నుంచి అయితే అలాగే చేస్తున్నాను అనమాట. ఇంకా చెప్పాను కదా అమ్మ ఉప్మా తినదు అని చెప్పేసి బంగాళదుంప వేసానని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరికి పెట్టేస్తుందండి, వాళ్ళు తింటా ఉన్నారు. అమ్మ హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి వచ్చింది, ఒకటే వచ్చింది, నాన్న లేడంట, అదే చెప్పాను కదా ఊరు వెళ్ళాడంట అని చెప్పేసి. ఇంకా ఒకటే ఆటో మాట్లాడుకొని వచ్చిందంట. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. నేను కూడా అనుకున్నా అమ్మయ్య కొంచెం డాక్టర్ దగ్గర లేట్ అవ్వదు సాధ్యమైనంత వరకు, మేము అందులోనూ పొద్దున్న పొద్దున్నే వెళ్ళిపోతున్నాం కాబట్టి లేట్ ఏమీ అవ్వదనమాట. వెళ్ళగానే కట్టేమన్నా కట్టాలంటే కట్టేసి పంపించేస్తారు. అదే అనుకుంటున్నా అమ్మయ్య కర్రీస్ అయిపోయినాయి, ఇంట్లో హడావిడి లేదు, నేను మార్నింగ్ పనంతా కూడా చేసేసుకున్నా, చాలా హాయిగా ఉందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ మధ్య కొంచెం ఎర్లీగా నిద్రలేస్తున్నా, ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నా, టెన్షన్ ఫ్రీగా ఉంటున్నాను అనమాట. ఎందుకనంటే నాకు కొంచెం బాడీ కూడా సపోర్ట్ చేయట్లా, నేను ఎక్కువ టెన్షన్ కూడా తీసుకోలేకపోతున్నా. కొంచెం ఈ బ్యాక్ నెక్ పెయిన్ అను కళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇక అందుకని చెప్పేసి కొంచెం ఫోన్ కూడా తగ్గించేద్దాము ఈ 2-3 రోజులు అని చెప్పేసి అనుకుంటున్నా. మా ఆయన అయితే అసలు నువ్వు వీడియోస్ పెట్టొద్దు, ఒక 2 డేస్ రెస్ట్ తీసుకో, కావాలంటే తర్వాత కంటిన్యూ చెయ్యి అని చెప్పేసి చెప్తున్నారు. కానీ నేనేం అలా ఆపేసేయాలి అని చెప్పేసి అనుకోవట్లేదు. హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ రెగ్యులర్గా ఇక్కడికే వస్తాం, ఎప్పుడు వచ్చే దగ్గరికి మీ అందరికీ తెలుసు కదా. కాలు ఏంటంటే కొంచెం పర్లేదు, స్కిన్ పైకి వచ్చింది, డెడ్ స్కిన్ ఉంటుంది కదా పైన, అది మొత్తం కూడా కట్ చేసి నీట్గా క్లీన్ చేసి పౌడర్ ఏదో ఉందండి, పౌడర్ వేసేసి కట్టు కట్టారు. ఫస్ట్ నుంచి దగ్గర దగ్గర ఒక 4-5 ఇయర్స్ నుంచి అమ్మ ఇక్కడికే వస్తుంది, ఇక్కడే చూపించుకుంటుంది. కొంచెం అంటే డాక్టర్ గారు కూడా ఏంటంటే కొంచెం మనం ఏమైనా అడిగామనుకోండి విసుక్కోకుండా కొంచెం జాగ్రత్తగా అట్లా కాదు ఇది దీనివల్ల ఇలా అయ్యింది అని కొంచెం ఓపికగా సమాధానం చెప్తారనమాట. అందులోనూ హస్తవాసి మంచిది అని చెప్పేసి ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మాకు కూడా ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. మా అమ్మకి కానీ పిల్లలకి ఏమైనా బాగాలేకపోయినా మాకేమైనా బాగాలేకపోయినా టక్కున ఈయన దగ్గరికే వచ్చేస్తాం అనమాట, చూయించుకుంటాము. చెయ్యి మంచిది అని మనం చాలామంది డాక్టర్స్ది వింటాం కదా, మనకి ఎక్కడ అలవాటు అయితే అక్కడే వెళ్ళిపోతూ ఉంటాం కదా. ఇంకా మేము కూడా రెగ్యులర్గా ఇక్కడికే వస్తాం అనమాట. ఇంకా కాలు కట్టు కట్టేశారు, అమ్మని తీసుకొని ఇంటికి వచ్చేసాం. అమ్మ ఇంటికి వచ్చేటప్పుడు పిల్లల కోసం మామిడికాయలను కొన్ని స్నాక్స్ అవి తీసుకొని వచ్చింది. నేనైతే ఏమీ తేవద్దని చెప్తా, ఎందుకనంటే ఇప్పుడు ఆటో దిగి మార్కెట్ లోపలికి వెళ్ళాలంటే కొంచెం నడవాలి. అందుకని నేను మళ్ళీ నువ్వు అసలు అదే వచ్చిందే కాలు బాగాలేదని చూయించుకోవడానికి, మళ్ళీ ఆ కాలుతో నువ్వెందుకు అదంతా తిరిగేసి తీసుకురావడం అని చెప్పేసి చెప్తా.
లోపలికి వెళ్ళాలి కదండి, కాయలు ఏమన్నా తీసుకోవాలన్నా పిల్లలు తినేవి తీసుకోవాలన్నా లోపలికి వెళ్ళాలి. అందుకని నేను వద్దనే చెప్తానమాట. కానీ వినదు, ఏవో ఒకటి తీసుకొని వస్తుంది, పిల్లలు ఉంటారు కదా తింటారు కదా అని చెప్పేసి. ఇంకా మనం ఎంత చెప్పినా వినరనమాట. ఇవేంటంటే ఇంకా ఊళ్ళోనే అమ్ముతుంటే నాన్న తీసుకొని వచ్చాడంట. మార్కెట్ లోపలికి వెళ్ళాలంటే వెళ్ళలేకపోతున్నాను, పిల్లలు ఉంటారు కదా ఏవో ఒకటి తింటారు, ఖాళీ చేతులతో ఏం వెళ్ళని. అది మనకు ఉంటాయి కదా చిన్న చిన్న సెంటిమెంట్స్, ఉత్త చేతులతో వెళ్ళకూడదు, వెళ్ళేటప్పుడు పిల్లలు ఉంటారు తింటారు అది ఇది ఏవో ఇంకా వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడేసుకుంటారండి. వాళ్ళ ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఎంత చెప్పినా ఏం చేసినా ఏమి తేవద్దన్నా కూడా ఏవో ఒకటి తీసుకొని వస్తూ ఉంటుంది. నేను కాలు బాగాలేదని, లేదంటే ఇంక వాళ్ళు అంత ప్రేమగా పిల్లల కోసం తీసుకొస్తున్నప్పుడు నేను తేవద్దు అని ఎందుకు చెప్తాను చెప్పండి. వాళ్ళు ఎంత ఓపిక ఉంటే అంతవరకే కదా తెస్తారు, ఎంత పెట్టగలిగితే అంతే కదా పెడతారు. నాకు వాళ్ళు పెట్టాలి తినాలని కూడా నాకు ఉండదు. ఎవరైనా వీళ్ళనే కాదు ఎవరైనా అంతే. నాకు వాళ్ళు నాకు టక్కన మాట అనకుండా ఉంటే చాలు అనుకుంటాను. వాళ్ళు ఏదో పెట్టేసేయాలి, మా కడుపు ఏదో నింపేసేయాలని నేను ఎప్పుడూ అనుకోను.
తర్వాత
నిన్న వీడియోలో నేను చెప్పాను కదా స్టాక్ వచ్చిందండి శారీస్ అని చెప్పేసి, అవి ఓపెన్ చేస్తున్నాం.
మనకి 3 మోడల్స్ అండి. పట్టులో ఒకటి, తర్వాత మనకి డైలీ వేర్ లాగా ఉంటాయి కానీ డైలీ వేర్ అయితే అస్సలు కాదు. చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా కట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. బ్లౌజ్ బాగుంటుంది దానికి. అలా ఒక మోడల్ తీసుకున్నా. ఇది వచ్చేసరికి ఇప్పుడు ఆన్లైన్ లో బాగా ట్రెండ్ అవుతుందండి. Purple colour with floral. ఆ సౌండ్ వచ్చింది, మనం నేను చెప్పేది వినపడదు, మైక్ లేదు కదా. ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, బాగా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. ఈ శారీస్ అన్ని కట్టుకుంటే ఎలా ఉంటది అనేది నేను ముకుందాలో చూపిస్తా. జస్ట్ ఊరికే స్టాక్ ఇది ఉంది అని చెప్పేసి చెప్తున్నా అంతే. దీని ప్రైస్ ఎంత, క్లాత్ ఏంటి, డీటెయిల్స్ అన్ని కూడా నేను ముకుందాలోనే చూపిస్తా. ఇప్పుడు టైంకి అమ్మ ఉంది కాబట్టి ఒకసారి నేను వీడియో తీసుకుంటున్నా అనమాట. అమ్మకు కూడా చాలా ఇష్టం, ఎలా ఉన్నాయి ఏంటి, క్వాలిటీ ఎలా ఉంది, పువ్వులు వచ్చినాయా ఆకులు వచ్చినాయా అవన్నీ కూడా చూసుకుంటా ఉంటది అనమాట. ఇష్టం ఇట్లా కొత్త చీరలు ఏమైనా చూడాలి అని అంటే ఆడవాళ్ళకి ఇష్టం ఉంటది కదండి, అమ్మకనే కాదు అందరం కొత్త చీరలు అంటే అలా ఎగబడి ఎగబడి చూస్తాం కదా. పోయినసారి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా అలాగే కూర్చున్నాం అనమాట. అందరం ఆడవాళ్ళందరం కూర్చొని ఏం శారీస్ తెచ్చాను ఏంటి అనేది అందరం కూర్చొని చూసాము. ఈ రోజు ఇంకా మేమిద్దరమే ఉన్నాం. టైంకి వచ్చింది, నాకు కూడా తెలియదు అమ్మ వచ్చింది అనే విషయము. డాక్టర్ దగ్గర చూపించుకుందాం అని చెప్పేసి వచ్చింది. ఇంకా అట్లా ఎలాగో వచ్చింది కదా అని శారీస్ అన్ని ముందేసుకొని కూర్చున్నాం అనమాట. ఈ డీటెయిల్స్ అని నేను ముకుందాలో ఇస్తా, జస్ట్ ఊరికే చూపిస్తున్నా అంతే.
ఫస్ట్ అయితే ఈ శారీస్ అండి. ఇప్పుడు ఎక్కడ చూసినా యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఆన్లైన్లో ఎక్కడ చూసినా ఇవే శారీస్ అనమాట. నేను ఇందాక మాట్లాడేటప్పుడు ఫ్లోరల్ ప్రింట్ అన్నాను, తప్పండి, ఫ్లోరల్ ప్రింట్ కాదు అది, ఎంబ్రాయిడింగ్ వర్క్. అది ఫ్లవర్సే వచ్చినాయి కానీ టక్కున ప్రింట్ అనేసాను. మనకి ఎంబ్రాయిడింగ్ వస్తుంది కదా అలా అనమాట. థ్రెడ్ వర్క్ ఇచ్చారు మొత్తం కూడా. దీనికి మొత్తం 3 కలర్స్ ఉంటాయి.
ఇది ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అనేది నేను ముకుందాలో చూపిస్తాను. నేను మాట్లాడేటప్పుడు ప్రైజ్ అదంతా కూడా ముకుందాలోనే చెప్తాను అన్నాను కదా, కానీ నాకు ఎందుకో చెప్పేస్తే పోయేదేమో అని చెప్పేసి అనిపించింది. కానీ ఏమో అండి, కొంచెం ఒక 1 or 2 days ఆగితే నేను ముకుందాలోనే చూపిస్తాను. దీనికి కావాలి అంటే మనం సేమ్ కలర్ మ్యాచ్ చేసుకోవచ్చు, లేదంటే ఆపోజిట్ కలర్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఎలా వేసినా కూడా బాగానే ఉంది.
ఇది వచ్చేసరికి పట్టులో అండి, శ్రావణ మాసం వస్తుంది కదా, లైట్ వెయిట్ లో పట్టులో తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఓపెన్ చేసి చూపిస్తా ఉండండి లైట్ గా. ఇదో ఇలా వస్తుంది.
ఈ చీర బాగుంది.
ఇది నాకు నచ్చింది, ఇది నేను ఉంచేసుకుందాం అనుకుంటున్నా. దీని మీద బ్లౌజ్ కూడా నేను సెట్ చేసి పెట్టుకున్నా ఆల్రెడీ. అమ్మ బ్లౌజ్ టీమా. ఇది purple colour, purple violet colour, కొంచెం దగ్గర దగ్గరగా ఉండిద్ది. ఇద్దండి ఇలా అనమాట. ఇది నేను ఆన్లైన్ లో తీసుకున్న ఈ బ్లౌజ్ కూడా కాస్ట్ తక్కువే పడింది. రెండింటికి ఇలా మ్యాచ్ అయిందనమాట. రేపు వీడియోలో నేను ఇదే కట్టుకొని చూపిస్తాను మీకు శారీ ఎలా ఉందనేది. ఇది లోపల పెట్టేసి.
ఈ శారీస్ అండి కంప్లీట్గా పట్టు శారీస్ లాగా ఉన్నాయి, ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. మొత్తం 4 కలర్సే ఉన్నాయి. నేను చూసాను అనమాట, ఇంకా ఏమైనా ఎక్కువ కలర్స్ దొరుకుతాయేమో అని చెప్పేసి, బట్ 4 కలర్సే వస్తాయండి దీంట్లో అని చెప్పేసి మనకు ఒక బండిల్ పంపించారు. చాలా బాగున్నాయి. రేపు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి పట్టు టైప్లో కావాలి అనుకుంటే ఈ శారీస్ని ట్రై చేయండి. అందులోనూ చాలా బడ్జెట్లో వస్తున్నాయి, ఎక్కువ కాస్ట్ కూడా లేదు. షాక్ అవుతారు మీరు కాస్ట్ వింటే. నేను చెప్తా, ఒక 2 డేస్లో చెప్తానండి. ఊరిస్తున్నానని చెప్పి తిట్టుకోమాకండి. బట్ ఏంటంటే మనం ఇందులో జస్ట్ మీకు శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది, అందులో అమ్మ కూడా ఉంది కదా దానికోసం అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తున్నాం అంతేగాని దీని కంప్లీట్ డీటెయిల్స్ మాత్రం నేను ముకుందాలోనే ఇస్తాను.
జాకెట్లు బాగాలే, బాగా వచ్చినాయి.
మా అమ్మకు జాకెట్లు నచ్చినాయి అంట, జాకెట్లు బాగా వచ్చినాయి అంటుంది.
ఈ చేతులా?
చేతులకు వేసుకోవచ్చు, లేదంటే బాడీకైనా వేసుకోవచ్చు. బాడీ కంటే చేతులకే బాగుంటాయి.
చేతులకే అందం.
బ్లౌజ్ హైలైట్ అండి నిజంగా. ప్రైస్ మాత్రం నేను చెప్పను, మీరు కామెంట్స్ లో అడిగినా నేను చెప్పను, నేను ముకుందాలోనే చెప్తా. ఇది కూడా కాంబినేషన్ బాగుంది.
ఈ శారీస్ నాకు ఇప్పటి వరకు నేను తీసుకొచ్చిన కలెక్షన్లో బెస్ట్ కలెక్షన్ అండి. ఎంత బాగున్నాయో అసలు శారీస్. ప్రైస్ కూడా చాలా తక్కువ, తక్కువలో తక్కువ అసలు. నేను రేపు చెప్తా, రేపు ఎల్లుండి 2 డేస్లో చెప్తా. ప్రతిసారి 2 డేస్ 2 డేస్ అంటున్నానని చెప్పి తిట్టుకోమాకండి అబ్బా, చెప్తుంటే నాకే కొంచెం బిల్డప్ ఇస్తున్నట్టు ఉంది. కాకపోతే నేను ఇందులో చెప్పొద్దు అని అనుకున్నాను కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏమనుకోమాకండి. టోటల్ 8 కలర్స్ అండి మొత్తం. చాలా బడ్జెట్లో ఉన్నాయండి, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత తక్కువలో ఉన్నాయి. నేను చెప్తా, ఈ శారీస్ మీద నేను ఆఫర్ కూడా ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఏంటి ఆఫర్ అనేది నేను చెప్తానమాట ముందు వీడియోస్లో. ఈరోజు అనుకోకుండా sareecollection వీడియో వచ్చేసింది, వ్లాగ్లో ఇలా యాడ్ చేశాను అనమాట. శారీస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.